ఇటీవల కురిసిన వర్షాలకు YSR జిల్లా వల్లూరు మండలం గొటూరు గ్రామ రైతులు తీవ్రంగా దెబ్బతిన్నారు. పండిన వడ్లను రోడ్డుపై ఆరబెట్టుకుంటే వర్షం దెబ్బకు తడిసి మొలకెత్తాయని రైతులు వాపోయారు. ఎకరాకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు ఖర్చు చేస్తే పంట చేతికందే సమయంలో వర్షం దెబ్బతీసిందన్నారు. ప్రభుత్వం పరిహారం ఇచ్చి ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఎకరాకి ఇరవై ఐదు వేలు, ఐదు ఎకరాలు వేసిన వాన వచ్చింది, ఇంక చచ్చిపోతాను ఒడ్లు, నష్టమే, ఏం చేయాలా? అదే పా ఎకరాకి ఇరవై ఐదు వేలు ఖర్చు వచ్చింది, వాన వచ్చి మోసం పెడతాడు ఒడ్లు చెడిపోతాము, ఏమవుతుంది మాకేమన్నా దేవుడు గవర్నమెంట్ ఫలం ఏమైనా కడతాడేమో అని ఆలోచన చేస్తున్నామని చెప్తాను.
నాలుగు ఎకరాలు వేసినాను. ఎనిమిది ఎకరాలు ముప్పై వేలు దాకా అయింది ఖర్చు. కానీ వర్షం వల్ల బేరగాలు రాలేదు. కానీ వర్షం వల్ల ఎంత నష్టం వచ్చిందో మాకు తెలియదు, ఏం కొనలేదు. కానీ ఎట్లా చూస్తున్నాము, రోడ్డు మీద పోసుకున్నాము. ప్రభుత్వం నష్టపరిహారం కట్టియాలని కోరుతున్నాము. లక్ష ఇరవై వేలు రోజులు బాబు అడిగేవాడే లేడు. గొడ్లు ఏమో వ్యాపారస్తులు ఈ బుద్ధో పదివేలు అంటారు, రేపు తొమ్మిది వేలు అంటారు. వాతావరణం బట్టి వాళ్ళు వాళ్ళు మమ్మల్ని నాశనం చేస్తున్నారు. ఏ ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే చేయాలా.